నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి కూడా రెండు కూడా టొయోటా ఇన్నోవా క్రిస్టాలే, రెండు కూడా ఎల్లో బోర్డులు, రెండు బండ్లకు కూడా రీడింగ్ గ్యారంటీ లేవు. రెండు బండ్లు కూడా టచ్ అప్లు ఉన్నాయి, కానీ బండ్లు ఏ పీస్ రిప్లేస్ లేదు. రెండు బండ్లే కూడా ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్ ఉంది. రైట్ సైడ్ బండి ఏమో two thousand nineteen model, nineteen manufacturing, nineteen registration. ఇదేమో two thousand eighteen manufacturing, eighteen registration. దీనికి steering controllers, voice commanding, inbuilt company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ రాలేదు. ఆ బండికి మిగతా నేను చెప్పిన అన్ని దాంట్లో ఉన్నాయి. ఇది రెండు వేల పద్దెనిమిది Toyota Innova Crysta two point four G version seven seater yellow board. మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఈ బండి మన దగ్గర రిజిస్ట్రేషన్కు రెండున్నర లక్షలు ఖర్చు వస్తుంది. ఆ బండి వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్. మన దగ్గర పేపర్లకు రెండున్నర నుంచి మూడు లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఒక లక్ష ముప్పై నాలుగు వేలు రీడింగ్ ఉంది, అది ఒరిజినల్ కాదు. ఒకసారి బండ్లు మొత్తం చూడరి, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అవుతాయి. Toyota Innova Crysta two point four G manual, front position original ఉంది సార్. బానెట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానెటే ఉంది. రైట్ సైడ్ ఆప్రాన్ చూసుకోరి, ఒరిజినల్ ఉంది. ఇంజన్ సిల్ ఉంది, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే. ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ లేదు. రీడింగ్ మాత్రం ట్యాంపరింగ్ చేస్తారు, ఎందుకంటే ఎల్లో బోర్డులు ఇక్కడ తిరుగుతాయి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ట్యాంపరింగ్ చేసి అమ్ముతారు. చోటు ఇసుక బానెట్ దాల్దే. ఈ బండికి స్టీరింగ్ కంట్రోలర్స్ రాలేవు సార్, లోపల సిస్టమ్ కూడా లేదు. త్రీ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఒక లక్ష నలభై ఆరు వేల ఒక్క నిమిషం, ఒక లక్ష నలభై ఆరు వేల ఐదు వందల అరవై రెండు కిలోమీటర్ తిరిగింది. గ్యారంటీ కాదు ఆ రీడింగ్. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, అవ్వచ్చు అవ్వకపోవచ్చు. బండ్లో ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు. సెవెన్ సీటర్ బకెట్ సీట్ల బండి, దీనికి సీట్ కవర్లు అవసరం లేదు. కంపెనీ నుంచి వచ్చిన సీట్ కవర్లు కాక కస్టమర్ వేయించుకున్నాయి, నీట్గా ఉన్నాయి. చోటు ఉస్కా బానట్ ఉఠా they, nineteen వాలే కా ఉస్కా బానట్ ఉఠా, ఓ గాడి కా బానట్ ఉఠా. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది registration, Toyota Innova Crysta two point four G manual. Customer ధర పది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంటారు సార్, బార్గెనింగ్ ఉంది. ఎల్లో బోర్డు, మన దగ్గర వైట్ బోర్డు అవుతుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఈ బండి కూడా ఎల్లో బోర్డే, two point four G version ఇది కూడా. దీనికి సీట్ కవర్లు కంపెనీ నుంచి వచ్చినాయి, మంచిగా ఉన్నాయి సార్. ఒకవేళ మీరు వేసుకుంటే వేసుకోరు, లేకపోతే లేదు. బండి అయితే నీట్గా ఉంది, కాకపోతే టచ్అప్లు ఉన్నాయి బండ్లే. పద్దెనిమిది పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration, Toyota Innova Crysta two point four G, ఇది కూడా ఎల్లో బోర్డే. ఈ బండి పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు. సేమ్ బండి మొన్న హైదరాబాద్ ఒక కస్టమర్కి ఇచ్చిన.
ఇక సీట్లు మంచిగా ఉన్నాయి దీని. సీట్ కవర్లు వేసే అవసరం లేదు దీనికి. బండ్లే లోపల స్టీరింగ్ కంట్రోలర్స్ వచ్చినాయి, నార్మల్ ఏసీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా లేదు, రివర్స్ కెమెరా పెట్టించుకోవచ్చు. కింద ఫ్లోర్ మ్యాటింగ్ కూడా ఫుట్ రోస్ట్లు వేసుకుంటే మొన్న హైదరాబాద్ అయినాకి ఇచ్చిన లాంటి బండి అవుతుంది. బండికి four power windows, power steering, mirror adjustment button, centre locking system, manual transmission. ఒక లక్ష ముప్పై ముప్పై ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు రీడింగ్ ఉంది. రీడింగ్ అయితే షేర్ కస్టమర్ జెన్యున్ అంటుండు, మీరు ట్రాక్ చెక్ చేసుకోరు సార్, ఇబ్బంది లేదు. నాకైతే డౌటే. బండి అయితే టచ్అప్లు ఉన్నాయి కానీ బండిలో ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు, బానట్ నుంచి డిక్కి వరకు. White colour Toyota Innova Crysta two thousand nineteen manufacturing, nineteen registration. Customer ధర పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, అదేమో పది లక్షల డెబ్బై ఐదు వేలు. దానికి దీనికి లక్ష ఫరక్ ఉంది. ఈ ముంగట గ్రిల్ ఇవన్నీ మనం ఈ షేప్ చేయించుకోవచ్చు. ఈ బండిని కూడా మీరు ఇక్కడ చేపిమంటే నేను ఇట్లా కూడా చేపించి తీసుకొస్తా బండి. ఫ్రంట్ పొజిషన్లో అడ్డ అడ్డపట్టి ఒరిజినల్, లెఫ్ట్ సైడ్ చేసి ఓకే, లోపల అప్రాన్లో ఓకే. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. उसको थोड़ा आगे ले ले गाड़ी, इसको पूरा बताएंगे. ఇంజన్ సీల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, టైమింగ్ చైన్ ఏం కనబడతలేదు. A B S brake, four power windows, power steering, centre locking system, చాబీ start ఉంటుంది. ఆటో క్లైమేట్ రాదు ఈ బండ్లకు, ఆటో క్లైమేట్ ఉండదు. ఇది రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది ఐదో నెల సారీ పంతొమ్మిది August registration, Delhi number, N O C invoice అన్నీ వస్తాయి. ఈ బండి వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, దానికి కూడా ఎన్ఓసి వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఈ బండ్లు కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. ఢిల్లీలో రెండు బండ్లు అమ్మకానికి ఉన్నాయి. ఇంకోటి సిల్వర్ కలర్ ఉంది, టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్, ఇది two thousand nineteen white colour. పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి, టచ్అప్లు ఉన్నాయి, బండి మొత్తం మిగతా అంత ఒరిజినల్. ఇక బంపర్ పెయింట్ అయినట్టు ఏర్పడింది, ఆ కలర్ ఈ కలర్ చేంజ్ ఉంటుంది చూడు. ఇది బండి స్టోరీ సార్. దీన్ని కూడా గ్లాసులు అయితే ఏం రీప్లేస్ లేవు, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. ప్లేట్ నికాల్ ప్లేట్ షోరూమ్ గ్లాసులే ఉన్నాయి సార్ ఐదు మొత్తం. ఇటు పక్క డిక్కీ గ్లాసు కూడా షోరూమ్దే ఉంది. నేనే జరూరత్ नहीं, నికాల్ లగాదే లగాదే ఏక్ బార్ లగా దిఖా దిఖా. షోరూమ్ గ్లాసులే ఉన్నాయి సార్. ఈ బండిది ఒక్క గ్లాసు కూడా మారలేదు. మనం వేసుకుంటే ఇక్కడ ఫుట్ రోస్లును ఫ్లోర్ మ్యాటింగ్, రివర్స్ కెమెరా వేసుకుంటే సరిపోద్ది. బండి మంచిగా ఉంది. పదకొండు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంటారు సార్. మొన్న హైదరాబాద్ వాళ్ళకి సేమ్ ఇదే బండి పది లక్షల డెబ్బై ఐదు వేలకి ఇప్పించిన. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ నాదే, దీనికి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే అమౌంట్ కొడదురు. నేను ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా. ఈ బండి బై రోడ్ రావడానికి ఇరవై ఐదు వేలు ఖర్చు అవుతాయి. Toyota Innova Crysta two point four G manual seven seater bucket సీట్ల బండి, ఎల్లో బోర్డు, రీడింగ్ గ్యారంటీ లేదు. కస్టమర్ పదకొండు డెబ్బై చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.